నంద్యాల జిల్లాలో రుధిర నివాళి అర్పించిన చిత్ర కళాకారుడు. నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్ర కళాకారుడు చింతలపల్లి కోటేష్ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తన రక్తంతో A three drawing sheet పై రెండు వందల నలభై మంది సమరయోధుల పొట్రాయిట్ చిత్రాలను ఐదు గంటల సమయంలో వేసి సమరయోధులకు చిత్రాన్ని వాళ్ళు అర్పించారు. ఎందరో వీరుల త్యాగ ఫలమే నేటి స్వతంత్ర ఫలమని, దేశం కోసం బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాడి అమరులైన వీరులు, వీరమాతలు ఎందరో ఉన్నారని, ఈ చిత్రంలో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన పోరాట యోధులను భరతమాత చూస్తున్నట్లు చిత్రం వేశానని అన్నారు. ఈ చిత్రం సమరయోధులకు అంకితం చేస్తున్నట్లు తెలిపారు.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని నా రక్తంతో ఏ త్రీ డ్రాయింగ్ షీటుపై రెండు వందల నలభై మంది సమర యోధుల పోర్ట్రేట్ చిత్రాలు ఐదు గంటల సమయంలోనే వేసి ఆ మహనీయులకు చిత్రాన్ని నివాళులు అర్పించాను. ఎందరో వీరుల త్యాగఫలమే నేటి స్వాతంత్ర ఫలం. దేశం కోసం బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాడి అమరులైన వీరులు, వీరమాతలు ఎందరో ఉన్నారు. లాఠీ దెబ్బలు భరించారు, ఎన్నో అవమానాలు సహించారు, కఠిన కారాగార శిక్షలు అనుభవించారు. ఇదే కదా దేశభక్తి అంటే. నేను వేసిన ఈ చిత్రంలో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులను, యోధులను, పోరాట యోధులను భరతమాత చూస్తున్నట్లుగా వేశాను. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిలో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోసు, ఇలా ఎందరెందరో, ఒకరా ఇద్దరా వందల వేల మంది ఉన్నారు. అలాగే జలియన్ వాలాబాగ్ సంఘటనలో నిరాయుధులైన స్త్రీలను, పురుషులను, పిల్లలను నిర్దాక్షిణ్యంగా చంపేశారు. అది చాలా ఘోరం. అది విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో వెయ్యి మంది పైగా మరణించారు, రెండు వేల మంది పైగా గాయపడ్డారు. ఇది చాలా ఘోరమైన సంఘటన. ఈ దుర్ఘటన గురించి కూడా చిత్రంలో చూపించాను. అలాగే సమరయోధులైన వీర సావర్కర్, అంబేద్కర్, సర్దార్ వల్లభాయ్ పటేల్, గాంధీ, నెహ్రూ, బాలగంగాధర తిలక్, జ్యోతిరావు పూలే, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమాదేవి, మంగల్ పాండే, తాంతియా తోపే, రాజా రామ్మోహన్ రాయ్, ఇలా అందరి అందరి చిత్రాలు గీశాను. ఒకరా ఇద్దరా, రెండు వందల నలభై మంది చిత్రాలు ఈ పోర్ట్రేట్ రేటు సమరయోధుల గురించి వేశాను. ఇది నేను చాలా ఇష్టంగా వేశాను. ఆ ఈ చిత్రం ఆ మహనీయులకే అంకితం. జై భారత్ మాతకి జై, అమరవీరులకు జోహార్లు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.